అందరికీ నమస్కారం. నేను ప్రకృతి రైతు రవిందర్ Boddupalli. Welcome to my channel. ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి మునగ మొక్క. ఇక్కడ మాకు ఖాళీ ప్లాట్ ఉంది, 2 ప్లాట్లు ఉన్నాయి ఖాళీ. ఆ ప్లాట్లో మేము మునగ మొక్కలు పెట్టడం జరిగింది. చూడండి ఎంత హైట్ అయినాయి. ఈ రోజుకి ఇది 55 డేస్ అవుతుంది, 55 డేస్ అవుతుంది ఈ మొక్కలు పెట్టామన్న. గింజలు తీసుకొచ్చి మా మునగ చెట్లు ఉంటే ఆ మునగ చెట్టు గింజలు పెట్టడం జరిగింది. ఫస్ట్ ఇలా మనం డ్రిగ్గర్ తోటి గుంతలు చేసేసి ఒక 2 అడుగులు 3 అడుగులు గుంతలు చేసి అందులో మట్టి పోయించాము. సారవంతమైన మట్టి, నల్లరేగడి మట్టి పోయించాము. తర్వాత అందులో ఎరువు వేసాను. మా ఆవులు ఉన్నాయి కదా, ఆవుల ఎరువు వేసాను. ఒక్కొక్క గుంతలో రెండు రెండు బొచ్చెలు చొప్పున, టెంకాయలు చొప్పున మేము ఎరువు వేసాము. మొత్తం 70 మొక్కల వరకు ఉన్నాయి. ఇదిగోండి 55 రోజులు దాకా వస్తుంది. ఇలా ఉంది గ్రోతింగ్. చూడు, బలంగా ఉన్న చోట, భూమి బలంగా ఉన్న చోట మంచిగా హెవీగా పెరిగింది చూడండి మొక్క. చూడండి సార్లు ఈ ప్లాట్లు రెండు ప్లాట్లు అన్నమాట. 3 వరుసలుగా మనం వేయడం జరిగింది. మీరు చూడొచ్చు ఎంత హెల్దీగా పెరుగుతున్నాయో. ఇవి 6 నెలల తర్వాత పంట వస్తుంది. ఇది డిసెంబర్లో మనకి పంట వస్తుంది. చూడొచ్చు మీరు ఎంత హెల్దీగా పెరిగాయి. ఇంతవరకు వీటికి ఏమీ వేయలేదు. స్టార్టింగ్ వేసిన ఎరువు, నల్లరేగడి మట్టి మాత్రమే. గ్రోతింగ్ ఎలా ఉందో మీరు చెప్పచ్చు. ఒక్కొక్క గుంతలో వచ్చేసి మేము 3 గింజలు పెట్టాము. ఒక చోట 2 వచ్చినాయి, ఒక చోట 1 వచ్చింది, ఒక చోట 3 వచ్చినాయి. చూడండి, మీరు చూడొచ్చు. మొత్తం ఈ ప్లాట్లో 50 మొక్కల వరకు ఉన్నాయి. 50 గుంతలు చేసాము, 50 మొక్కల వరకు వచ్చాయి. ఇది చూడండి, ఈ మొక్క మంచిగా బ్రాంచెస్ ఎలా వచ్చాయో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక